Hi friends, good morning. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో పల్లీలతో పూర్ణాల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా శనగపప్పు లేదా పెసరపప్పుతో ఈ పూర్ణాలని చేస్తూ ఉంటాం. కానీ ఒకసారి ఈ పల్లీలతో ఈ పూర్ణాలని ట్రై చేయండి. దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు మినప్పప్పు, 2 కప్పుల రేషన్ బియ్యం లేదా దోశ రైస్ వేసుకోండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు పప్పు ములిగే వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 4 నుంచి 5 గంటల పాటు పక్కన వదిలేయండి. ఇప్పుడు వేరే ఒక ప్యాన్ వేసుకోండి. ఈ ప్యాన్లో ఒక కప్పు పల్లీలను వేసుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పల్లీ అనేది ఎంత బాగా ఫ్రై అయితే మనం చేసే బూరెలు అనేవి అంత టేస్టీగా ఉంటాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలని బాగా ఫ్రై చేయండి. పల్లీలు బాగా చల్లారాక పల్లీపై పొట్టు తీసి మిక్సీ జార్లో వెయ్యండి. మిక్సీ జార్పై మూత పెట్టి వీటిని కోర్సుగా బ్లెండ్ చేయండి. మీరు మరీ మెత్తగా బ్లెండ్ చేయకూడదు. వీటిని మిక్సీలో పల్స్ మోడ్లో పెట్టి జస్ట్ ఒక 2 సెకండ్స్ మాత్రమే బ్లెండ్ చేయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకోండి. మనం ముందుగా నానబెట్టిన మినప్పప్పు బియ్యాన్ని కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మినప్పప్పు బియ్యాన్ని మరీ వాటర్ వడకట్టి వేయవసరం లేదు. అలాగే ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల బెల్లం, 2 టేబుల్ స్పూన్ల షుగర్, అలాగే పావు టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకొని మిక్సీ జార్పై మూత పెట్టి ఫైన్గా పేస్ట్ చేయండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పప్పును కూడా ఇలానే మిక్సీ జార్లో ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. మీకు ఇక్కడ బూరెల తోపు మిగిలిపోతే మీరు షుగర్ బెల్లం వేయకముందు కొంచెం పిండిని పక్కన తీసి దాన్ని దోశ పిండిలాగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో బెల్లం 3/4 కప్పు వరకు వేసుకోండి. అలాగే హాఫ్ కప్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మీరు షుగర్ ఎక్కువగా తినేవారైతే బెల్లాన్ని 1 కప్పు వరకు వేసుకోండి. ఇక్కడ మనకి పాకం అనేది లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోండి. ఇలా మీరు పాకం 2 వేళ్ల మధ్య పెడితే అది దారంలా రావాలి. వీడియోలో చూపించే విధంగా ఇక్కడ పాకం అనేది ఇలా దారంలా రావాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పౌడర్, లేదంటే దీని ప్లేస్లో పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు.
అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసిన పాకాన్ని ఇప్పుడు ఈ పౌడర్లో వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ పాకాన్ని కొంచెం వేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు మిగిలిన పాకాన్ని కూడా ఈ పౌడర్లో వేసి మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా ఈ పాకం మొత్తం బాగా కలిసిపోవాలి. ఈ పౌడర్ పాకం మొత్తం అంతా బాగా కలిసి ఇప్పుడు వీటిని మనం ఉండల్లా చుట్టుకోవాలి. ఈ పూర్ణాలు మరింత రుచిగా రావాలంటే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకొని ఈ పూర్ణాలంతటిని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన ఈ ముద్దని ఇప్పుడు చిన్న చిన్న పూర్ణాల్లా చేసుకోండి. ఇలా ఈ ముద్ద అంతటిని మీకు నచ్చే సైజులో మీరు పూర్ణాల్లా చేసుకోండి. ఇదే ప్రాసెస్లో అన్ని పూర్ణాల్ని ఇలా చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసిన బూరెల తోపులోకి ఈ పూర్ణాల్ని వేసుకోండి. ఇలా ఈ పూర్ణాన్ని బూరెల తోపులో డిప్ చేసి ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా పూర్ణాల్ని ముందుగానే పూర్ణం పిండిలో డిప్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. ఇలా ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు మనం ముందుగా డిప్ చేసి పెట్టుకున్న ఈ పూర్ణాల్ని ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా పూర్ణాల్ని వేసుకోండి. పూర్ణాలు వేసేటప్పుడు ఒకదానికి ఒకటి టచ్ అవ్వకూడదు. అలా టచ్ అవుతే పూర్ణాలు అనేవి ఒకటికి ఒకటి అంటుకుపోతాయి. కాబట్టి ఇలా పూర్ణాలు వేసేటప్పుడు కొంచెం దూరం దూరంగానే వేసుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పూర్ణాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెడితే పూర్ణాలు అనేవి బయటకు కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకవు. ఒకవేళ లో ఫ్లేమ్లో పెడితే పూర్ణాలు అనేవి బాగా ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. కాబట్టి ఇలా ఈ పూర్ణాల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. అలాగే పూర్ణాలు వేసిన 1 మినిట్ తర్వాత మాత్రమే మీరు వీటిని గరిటతో ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఈ పూర్ణాలు అనేవి కొంచెం కలర్ మారడం స్టార్ట్ అవుతాయి. ఇక్కడ పూర్ణాలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఈ పూర్ణాలు గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని మనం చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన ఈ పూర్ణాన్ని ఇప్పుడు చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసేయండి.
ఇదే ప్రాసెస్లో మిగిలిన పూర్ణాల్ని కూడా ఇలానే చేసుకోండి. ఇక్కడ చెప్పే టిప్స్ ఫాలో అవుతూ మిగిలిన పూర్ణాల్ని కూడా ఇదే ప్రాసెస్లో ఇలానే చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. అలాగే 1 మినిట్ పోయాక మాత్రమే వీటిని గరిటెతో ఫ్లిప్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, పల్లి పూర్ణాలు రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, పల్లీ పూర్ణాలు చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ పల్లీ పూర్ణాలు తినేటప్పుడు పల్లీలు అనేవి పంటికి తగులుతూ ఉంటే దీని టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.